ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆంగ్ల సంవత్సరాదిలో మరి పన్నెండు రాసులు ఎలా ఉండబోతా ఉన్నాయనే విశేషాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ వృశ్చిక రాశి. విశాఖ నాలుగవ పాదము, అనురాధ ఒకటి మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. సో ఈ సంవత్సరం ఖర్చు ఎక్కువగా ఉండబోతా ఉంది. రూప రెండు రూపాయలు వస్తే పద్నాలుగు రూపాయలు ఖర్చు. అంటే ఖర్చును దుబారా చేస్తారు లేదా విచ్చలవిడిగా ఖర్చు చేస్తారు. ఈ ఒక్క సమస్య తప్ప వృశ్చిక రాశి వారికి అన్నీ అనుకూలంగా ఉన్నాయి. అర్ధాష్టమ శని వెళ్ళిపోబోతూ ఉంది. విశేషించి ఈ సంవత్సరం అనుకూలంగా ఉండబోతూ ఉంది. మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం స్త్రీ పురుషులకు సంబంధించి గురువు అనుకూలంగా ఉండబోతూ ఉన్నాడు. బాగా డబ్బు సంపాదిస్తారు. ఒక రూపంలో కాకుండా రెండు మూడు రూపాలుగా ఆదాయం అనేటువంటిది కనిపిస్తూ ఉంది వృశ్చిక రాశి వారికి. కాకపోతే మీరు నమ్ముకున్నటువంటి వ్యక్తుల వల్ల మీకు ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. ఎవరినైతే మీరు నమ్ముకొని, ఎవరినైతే మీరు చూసుకొని మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉన్నాయో, మీ యొక్క ఏమంటాం నమ్మకం అనేటువంటిది ఓవర్గా మారుతుందో అప్పుడు మీకు సమస్యలు అనేటువంటివి ఏర్పడతాయి. అంటే మీరు కష్టాల్లో ఉండేటప్పుడు మిమ్మల్ని ఆదుకుంటారు అనుకునే వాళ్ళు కాడి వదిలేసే అవకాశం ఉంది. అంటే మిమ్మల్ని రోడ్డు మీద వదిలేసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరం స్త్రీలకు బోటిక్ రంగంలో కానీ సెలూన్ రంగంలో కానీ కొత్త వ్యాపారాల్ని ప్రారంభించాలంటే అనుకూలంగా ఉంది. అలాగే అవివాహిత స్త్రీలకు వివాహయోగ సూచనలు, అలాగే సంతానం లేని వారికి సంతాన యోగ సూచనలు, ఉద్యోగస్తులకు మరీ ముఖ్యంగా ట్రాన్స్ఫర్స్ కోరుకున్న ప్రదేశంలో, అలాగే ప్రమోషన్లు, పై అధికారుల మన్ననలు చాలా అనుకూలంగా ఉంటాయి. సో విద్యార్థులకు ఆల్రెడీ అనుకూలంగా ఉంటుంది అని మనం చెప్పుకున్నాము. చదువు విషయంలో కానీ, విద్య ఉద్యోగం విషయంలో కానీ అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విదేశంలో వీసాలు ఏర్పడము, అలాగే ప్లస్ సేమ్ టైం చదువుకున్న వారికి ఉద్యోగాలు రావడం విదేశాల్లో అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. రైతులకు రెండు పంటలు అనుకూలంగా ఉంటాయి. దిగుబడి రాబడి పెరుగుతుంది, అప్పులు తీరుస్తారు, గృహంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. రాజకీయ రంగంలో ఉండేవారికి ఈ సంవత్సరం విశేషించి అనుకూలంగా కనిపిస్తూ ఉంది. మీ శత్రువులు కూడా మిత్రువులై మీకు సహకరిస్తారు. మీరు పోటీ చేసినటువంటి స్థానాల్లో ఖచ్చితంగా గెలుపు కనిపిస్తూ ఉంది. నామినేటెడ్ పదవులైనా చివరికి లభించేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో వృశ్చిక రాశి జాతకులకు అర్ధాష్టమ శని వెళ్ళిపోతూ ఉంది. చాలా చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఈ రాశి స్త్రీ పురుషులకు, విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, రైతులకు, కళాకారులకు అందరికీ కూడా అనుకూలంగా ఈ సంవత్సరం ఉండబోతూ ఉంది. ఓం నమో వెంకటేశాయ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.